రాసిన రెండు వేల నాలుగు నవంబర్ ఐదో తారీఖు నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఎంత తప్పుడు తీర్పో ఆయన ఐదు వ్యాసాలు రాశాడు. ఈ ఐదు వ్యాసాలను సుప్రీంకోర్టు తీసుకున్నది. తీసుకొని అసలు సజాతీయులు.
నేను కాదు, ఆ రోజు ఇచ్చినటువంటి తీర్పు తప్పుడు తీర్పు కాదు, మొన్నొచ్చింది శుద్ధ తప్పుడు తీర్పు. ఆ రోజు రాజ్యాంగానికి అంత విలువ ఉన్నది, ఆ రోజు సుప్రీంకోర్టు యొక్క మాటకు అంత విలువ ఉన్నది. ఆ రోజు రెండు వేల నాలుగు, ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఏండ్ల తర్వాత ఇరవై ఏండ్ల తర్వాత నువ్వు రైట్ అంటున్నావు కదా, ఆ రోజు రైట్ తీర్పు ఈ రోజు శుద్ధ రాంగ్ తీర్పు అని నేను నిరూపిస్తాను. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఏం చెప్తుంది? నువ్వే చెప్పినావు సజాత విజాత అంట. అయ్యా ఎవడు సజాతే? ఒక మాదిగ కులంలోనే బలిసినోడు పేదోనికి పిల్లనియడు, బలిసినోడు పేదోని దగ్గరికి రానియడు. అంటే అనేక కులాల్లో వ్యత్యాసాలు ఉన్నట్టే. ఇప్పుడు బీసీలలో వ్యత్యాసాలు లేవా కాసీం సార్? బీసీలలో వ్యత్యాసాలు లేవా? వ్యత్యాసాలంత మాత్రాన అంటరాని వాళ్ళు కాకుండా పోతారా వాళ్ళు? ఏం మాట్లాడతారండి మీరు? ఇప్పుడు ఇలా ఇలా వ్యత్యాసాలు అంటే ఇప్పుడు మాదిగలు చెప్పులు కుడతారు, మాలలో నీరటి వాళ్ళుగా వ్యవసాయ వృత్తి, ఆ వృత్తి, ఈ వృత్తి, ఏదో వృత్తి చేసుకొని బతికిరు, చదువు బొందలు. వాళ్ళ వృత్తి వేరు, వీళ్ళ వృత్తి వేరు అయినంత మాత్రాన వాళ్ళు అంటరాని కాకుండా కాకుండా పోతారా? అంటరాని తరంగా అంటరానితనం ఆధారంగా ఏర్పాటు చేసినటువంటి త్రీ ఫార్టీ వన్ జీవోనే కాదంటురే, సారీ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని మీరు తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తురే. ఏంది న్యాయం? అంబేద్కర్ తీసుకున్నటువంటి యాభై తొమ్మిది కులాల తెలుగులో పదకొండు వందల పైచిలుకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కులాలన్నీ ఎవరు గోంట్రులు కానీ అన్ని కులాలు అంటరాని ఎస్సీ ఎస్టీలలో ఉన్నటువంటి ఊరికి దూరంగా ఉండి, మనుషులకు దూరంగా ఉండి, వాళ్ళకు విద్య లేక జ్ఞానం లేక మనుషులతో సమానంగా చూడలేదు కాబట్టి పదకొండు వందల పైచిలుకు కులాలను అంటరాని వాళ్ళు చేర్చిండు. అది హోమోజీనియస్ గ్రూప్గా అన్నాడు. హోమోజీనియస్ అంటే వీళ్ళందరూ అంటరాని వాళ్ళు అన్నాడు. వాళ్ళ జీవితం ఇట్లా తిండి ఆధారంగా కాదు, వాళ్ళ వాళ్ళ పనుల ఆధారంగా కాదు, వాళ్ళ అంటరానితనం ఆధారంగా వచ్చింది. ఇప్పుడు అంటే సుప్రీంకోర్టు అంటే కాదని చెప్పిండట మన కాసీం సార్ చెప్తాడు. ఇది జనాలు నమ్మాలి.